narasimhaswami ని ఆరాధిస్తే ఆ బాధలన్నీ తొలగిపోతాయా? ఆ అవతారం ప్రత్యేకతలేమిటి? విష్ణుమూర్తి దశావతారాల్లో ఒకటి నరసింహావతారం. ఈ రూపంలో విష్ణుమూర్తి సగం నరుడు, సగం సింహం ఆకృతిలో ఉంటాడు. ఈ రూపంలో నాలుగు నుంచి పదహారు చేతులలో రకరకాల ఆయుధాలతో రౌద్రరసం ఉట్టిపడే సింహ ముఖంతో దర్శనమిచ్చే దైవస్వరూపం నరసింహావతారం. ఈ అవతారంలో ఉన్న విష్ణుమూర్తిని ఆరాధించడం వల్ల దుష్టశక్తుల నుంచి రక్షణ లభిస్తుందని భక్తుల విశ్వాసం. జీవితంలో ఎదురవుతున్న ఆటంకాలను తొలగిస్తాడనేది నమ్మకం. సకల విశ్వాన్ని పాలించే విష్ణుమూర్తి లోక కళ్యాణార్థం ప్రతి యుగంలో ఒక రూపంలో అవతరించాడు. ప్రతి జీవి భగవంతుడి స్వరూపమే అని తెలిపేందుకు ప్రతీకగా యుగానికి ఒక్కో రూపంలో తన మహిమ చూపించాడు. అలా వెలసిన అవతారాల్లో నరసింహావతారం నాలుగవదిగా చెప్పవచ్చు. సకల మానవాళిని చెడు నుంచి, హింస నుంచి కాపాడేందుకు అవతరించిన దేవదేవుడే నరసింహుడు. ఈ అవతారం సత్యయుగానికి చెందినదిగా చెప్పవచ్చు. ఈ అవతారాన్ని నరసింహుడు లేదా నరసింగముడు అని పిలుస్తారు. దుష్టత్వం నుంచి మానవతను కాపాడేందుకు అవతరించి దైవంగా భక్తులు కొలుచుకునే అవతారం ఈ నరసింహావతారం. నరసింహావతారంలో సగం శరీరం నరుడిగాను, సగం శరీరం సింహలా భీకరంగా ఉంటుంది. ఈ అవతారానికి నాలుగు నుంచి పదహారు చేతులు వివిధ రకాల ఆయుధాలు ధరించి ఉంటాయి. భీకరావతారంలో ఉన్నప్పటికీ నరసింహుడి ఒక చేయి అభయముద్ర ధరించి శిష్టజన రక్షణను సూచిస్తూ ఉంటుంది. లక్ష్మీదేవి సహితంగా ప్రసన్న వదనంతో కూర్చున్న నరసింహుడు ఆరాధనీయుడు. కేవలం ఈ భంగిమలో మాత్రమే కాదు, దాదాపుగా డెబ్బై నాలుగు ఇతర భంగిమల్లో కూడా నరసింహావతారం కనిపిస్తుంది. చేతిలో ధరించిన ఆయుధాన్ని బట్టి ఆయన రూపానికి నామాలున్నాయి. నరసింహుడి ఆరాధనకు చాలా నిర్దిష్టమైన నియమాలు ఆచరించాల్సి ఉంటుంది. ఆ స్వరూపాల్లో ఉగ్ర, కరంజ, లక్ష్మీ వరాహ, యోగ, జ్వాల, మలాల, భార్గవ, క్రోధ నరసింహ స్వరూపాలు బాగా ప్రాచుర్యంలో ఉన్నాయి. నరసింహ ఆరాధనతో కలిగే లాభాలు. ఈ స్వామివారిని ఆరాధించడం వల్ల చాలా రకాల ఐహిక కష్టాల నుంచి కడతేరవచ్చు. నియమనిష్టలతో నరసింహారాధన చేసుకునే వారికి మోక్షం సంప్రాప్తిస్తుంది. సకల పాపాలు హరిస్తాయి. రోగ బాధ నుంచి విముక్తి లభిస్తుంది. గ్రహపీడల నుంచి స్వామి రక్షిస్తారు. లక్ష్మీ నరసింహ స్వామిని ఆరాధించే వారికి కీర్తి ప్రతిష్టలు, ఐశ్వర్య ఆయురారోగ్యాలు సంప్రాప్తిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. న్యాయస్థానాల్లో న్యాయ పోరాటం చేస్తున్నవారు స్వామివారిని సేవించుకుంటే తప్పక విజయం లభిస్తుందట. శారీరక, మానసిక ప్రశాంతతకు స్వామి ఆరాధన దోహదం చేస్తుందట. ఏ ఇంట్లో స్వామికి నిత్యం పూజాధికాలు జరుగుతుంటాయో ఆ ఇల్లు సకల సౌఖ్యాలతో కళకళలాడుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.